పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కు చాలా కాలం తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అందించిన చిత్రం సలార్. గతేడాది డిసెంబర్లో రిలీజ్ అయిన ఈ మూవీ సాలిడ్ హిట్ టాక్ అందుకుంది. కేజీఎఫ్ తర్వాత డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు. Salaar part one cease fire collections వర్షం కురిపించింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ ఏడు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. పాన్ ఇండియా box office వద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ మూవీ అటు ఓటీటీలోనూ మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇన్నాళ్లు థియేటర్లు, ఓటీటీలో అలరించిన ఈ మూవీ ఇప్పుడు టీవీల్లోకి రాబోతోంది. ఏప్రిల్ ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రముఖ టీవీ ఛానల్ స్టార్ మాలో salaar movie ప్రసారం కానుంది. ఈ క్రమంలోనే సలార్ టీం సినీ ప్రియులకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. ప్రేక్షకులకు ఆసక్తికర విషయాన్ని తెలియజేస్తూ ట్వీట్ చేసింది. సలార్ సినిమాలో ప్రభాస్ ఉపయోగించిన ఐకానిక్ బైక్ గెలుచుకునే అవకాశం అంటూ పోస్ట్ చేసింది చిత్రం యూనిట్. స్టార్ మాలో సలార్ సినిమా ప్రసారమయ్యే సమయంలో ఇచ్చిన ప్రశ్నకు సరిగ్గా సమాధానం చెప్పిన వారికి సలార్ బైక్ గెలిచే అవకాశం ఉంటుందని అనౌన్స్ చేసింది. చివరిలో టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అంటూ స్పెషల్గా వెల్లడించింది. అయితే ఈ ప్లాన్ ప్రభావం టీఆర్పీ రేటింగ్పై పడే అవకాశాలు భారీగా ఉండేటట్టే కనిపిస్తోంది.